मोदी जी, पहले भी हमारे नेता जाते थे और बड़े बड़े नाम वाले नेता जाते थे। या तो आप अमेरिका के साथ रहेंगे या रशिया के साथ रहेंगे, ये बोलोगे तो वो नाराज हो जाएगा, वो बोलेगा तो ये नाराज हो जाएगा। ये बैलेंस आपने चेंज किया।
ప్రాథమికంగా నేను ఆ సమయంలో నేను ఆలోచించింది, ప్రధానంగా ఆలోచించింది ఏంటంటే సమాన దూరం గురించి. అంటే మనం ఎప్పుడూ అందరి నుంచి సమానమైన దూరంలో ఉంటాం. దూరాన్ని సృష్టించడం అనేదొక ప్రమాణం. నేనొచ్చి దాన్ని మార్చేశాను. మనం ప్రపంచానికి ఎంత వీలైతే అంత దగ్గరగా ఉందాం. దూరం అనే పదాన్ని తొలగించాను. దీనివల్ల ఏం జరిగింది? ఒకడు అనుకుంటాడు మిస్టర్ ఏ ముందుకెళ్ళాడని, ఇక బి అనుకుంటాడు నేనొస్తే వాళ్ళు వస్తారని, సి అనుకుంటాడు వీళ్ళైతే మోదీ దగ్గరికి వెళ్ళిపోయారు, నేను వెళ్ళకపోతే డి అనేవాడు వెళ్తాడు అని. సో ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే భారతదేశానికి దగ్గరగా ఉండాలి. మన దేశానికి దగ్గరగా రావడానికి ప్రపంచవ్యాప్తంగా పోటీ ఉంది. మన విదేశాంగ శాఖ మొదట్లో ఏం చేసిందంటే దూరాన్ని పాటించింది. ఎందుకంటే మనకు నడిచిపోతుంది. ఈరోజు నా పరిస్థితి ఏంటంటే, చూడండి, ఒక ఘటన గురించి చెప్తాను. నేను ఇజ్రాయెల్ వెళ్తున్నాను. అయితే అందరూ తెలివైన వారు ఉంటారు కదా ఈ ప్రపంచంలో, పెద్దవాళ్ళైన వాళ్ళు నాకు సలహా ఇచ్చారు, సాబ్ ఇజ్రాయెల్ వెళ్తే పాలస్తీనా కూడా వెళ్ళాలి అని. భారత్లో సెక్యులరిజం అంటే ఇదే. పొద్దున్న హనుమాన్ మందిర్కి వెళ్ళామంటే సాయంత్రం ఇఫ్తార్ పార్టీకి వెళ్ళి తీరాలి. ఇదంతా ఒక సైకిల్ లాగా అయిపోయింది. సరే, నేను ఆలోచించాను, నేను స్టాండ్ అలోన్ యాత్ర చేస్తున్నాను, ఇజ్రాయెల్కి ఒంటరిగా వెళ్తాను, వెనక్కే వస్తాను, నేను పాలస్తీనా వెళ్ళను. అయితే నేను అన్నాను, నేను పాలస్తీనా వెళ్తాను, తిన్నగా అక్కడికే వెళ్ళి వెనక్కి వస్తాను. కానీ రెండు ప్రయాణాలు క్లబ్ చేసి మన దేశంలో లౌకికవాద వక్రీకరణలకి నేను బలికాను.